ఈ నెల ఇరవై మూడో తేదీ బుధవారం రోజున కే కన్వెన్షన్ హాల్లో పాస్టర్ సెమినార్ నిర్వహిస్తున్నాం. దీనికి ప్రసంగికులుగా బెంగళూరు నుండి జీవన్ రాయ్ గారు, హైదరాబాద్ నుండి పాల్సన్ గారు, కేరళ నుండి థామస్ కురియన్ గారు వస్తున్నారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించబడుతుంది.
గిఫ్ట్ ఏమైనా ఇస్తారేమో అడగండి.
ఇందులో సువార్త మెళకువలు, సేవకుల సమస్యలు, బైబిల్ మర్మాలు, ఇలా ఎన్నో ముఖ్యమైన విషయాల గురించి బోధించబడుతుంది.
అడుగుదాం అడుగుదాం.
కాబట్టి అందరూ సకాలానికి రావాల్సిందిగా మా మనవి. ఎంట్రీ ఫీజు లేదు. ఇది కేవలం సంఘ క్షేమాభివృద్ధి కోసం మా సొంత ఖర్చుతో నిర్వహిస్తున్నాం.
దారి ఛార్జీలకు డబ్బులు ఏమైనా ఇస్తారేమో కనుక్కోమంటున్నారు.
ప్రార్థించండి, పాల్గొనండి.
రోజంతా ఉండాలంటున్నారు, రెండు వందలన్నా కానుక లేకపోతే ఎలాగని అడగండి.
అడుగుదాం. బాబు, దారి ఖర్చులు రెండు వందల రూపాయలు కానుక, ఒక చిన్న గిఫ్ట్ ఇస్తే యాభై మంది వరకు వస్తాం. అలా చూస్తావేంటయ్యా బాబు, ఇదేం డిమాండ్ కాదు, పాస్టర్లకిస్తే ఆశీర్వాదం. అయ్యా, వాక్యం చెప్పడానికి రమ్మని పాస్టర్స్కి ఫోన్ చేస్తే ఎంత ఇస్తారు అని అడిగారు. వాక్యం వినడానికి రమ్మని పాస్టర్స్ని పిలిస్తే ఏమిస్తారు అని అడుగుతున్నారు. మీకివ్వడం మాకు ఆశీర్వాదమే, కానీ అప్పులు చేసి ఇవ్వాలి. అది కూడా ఆశీర్వాదమే అంటే తప్పకుండా ఇస్తాం. మేం మామూలుగా అడిగామయ్యా, మీరు అప్పు చేయొద్దు, మాకేం ఇవ్వనవసరం లేదు, మీరు వెళ్ళండి, మేం ఫ్రీగా వస్తాం. Thank you sir. ఎవరు వెళ్ళకండి, ఎవరిని వెళ్ళనివ్వకండి. పాస్టర్స్ అంటే అంత చీప్గా ఉందా వీళ్ళకి? మనమేనా ముష్టోళ్ళమా నాలుగు ముద్రలు పాడేస్తే రావడానికి? వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి. ఏంటండి ఇది? వాళ్ళేదో మీటింగ్ పెట్టి రమ్మని పిలిచారు. వెళ్ళడం వెళ్ళకపోవడం మన ఇష్టం. ఎవరో వెళ్ళకండి వెళ్ళనివ్వకండి అనడం ఏంటి? నేను వెళ్తాను, నేర్చుకుంటాను.
నాకు వెళ్ళాలనే ఉంది, కానీ మ్యాటర్ తెలిస్తే మనమే ద్వేషం పెట్టేసుకుంటారు. రేపు ఏ సహాయం కావాలన్నా చేయరు, కనీసం ప్రార్థన సహాయం కూడా చేయరు.
నష్టమేం లేదు, దేవుని మీద అనుకుని సేవ చేస్తున్నాను, దేవుడే చూసుకుంటాడు. నాకు నడిపింపుంది, నేను వెళ్తాను. ఏయ్ గమ్ములుండవా? నాకు కూడా పనుందయ్యా, వెనక్క బావు, వెనక్క బావు. షుగరు లేదు ఏమీ లేదు, వెనక్క బావయ్యా, వెనక్క బావు.
ఏంటండి బాబు లోన గొడవ అడవడి?
మన
Praise Lord brother.
నాకేం అర్థం కావడం
వాళ్ళందరూ వచ్చారు.
ఈ ఫ్రైడేనా?
లేదండి బాబు.
ఉదయం అంతా
ఇప్పుడు తిన్నామండి బాబు,
అదే మా చర్చిలో
సువార్త చేసి
తర్వాత వచ్చి తింటాను.
మీటింగ్ ఉంటుంది కదా.
సాయంత్రం మీటింగ్ టైంకి ఒక యాభై మంది వచ్చి మా ఊళ్ళో మీటింగ్ ఏంటి ఆపుతావా లేదా అన్నారు.
సరే బ్రదర్, ఈవినింగ్ అయితే వస్తాను. ఓకే బ్రదర్, ఉంటాను.
అప్పుడు నేను ప్రార్థన చేసుకుని వారితో మాట్లాడాను.
Praise Lord. Praise Lord brother.
దేవుని కృప వలన Hi John, praise Lord.
Praise Lord.
Praise Lord brother. ఏంటి భోజనం చేయరా?
చేస్తాం, ఇంకో పది నిమిషాలు వెయిట్ చేస్తే అనారోగ్యంతో ఉన్నవారు, అర్జెంటుగా వెళ్ళేవారు, తిండికి అధిక ప్రాధాన్యతనిచ్చేవారు తినేస్తే ఆ తర్వాత చేద్దామని ఆగాం.
చూసారా గొడవ? కొన్ని కొన్ని సెమినార్స్ దగ్గర అయితే పెద్ద పెద్ద గొడవలు, కొట్లాట్లును. మనకంటే విశ్వాసలే నయమనిపిస్తుంది.
జాన్, ఒకసారి ఫెలోషిప్లో వాక్యం చెప్తున్నాను. ఆత్మ నన్ను బాగా నడిపిస్తున్నాడు. ముప్పై నిమిషాలు కూడా కాలేదు. కొందరైతే ఆసక్తితో వింటున్నారు, కొందరైతే భోజనానికి టైం అయిందంటూ.